హలో ఫ్రెండ్స్, దయ్యాల ప్రపంచంలోకి స్వాగతం. ఒకరోజు ప్రమోద్ తన బైక్ మీద పట్నం వెళ్ళి పెళ్లి పనులు చూసుకుని వస్తూ ఉన్నాడు. పెళ్లి పనుల్లో పడి బండిలో పెట్రోల్ కొట్టించడం మర్చిపోయాడు. అర్ధరాత్రి సమయం దాటింది. పట్నం నుంచి తన సొంత ఊరికి వెళ్లే దారిలో ఎటువంటి పెట్రోల్ బంక్ కూడా లేదు. ఆ సమయంలో ఒక్కసారిగా ప్రమోద్ బండి రోడ్డు మీద ఆగిపోయింది. రాత్రైతే ఆ దారిలో ఎటువంటి వాహనాలు కూడా వచ్చే ప్రసక్తే లేదు. చుట్టూ చిమ్మ చీకటి. మొబైల్ తీసి చూశాడు. నో సిగ్నల్ అని ఉంది. చుట్టూ చూశాడు. ఎక్కడా ఎవరూ లేరు. ఈలోపే ఏదో శబ్దం, ఎవరో మాట్లాడుతున్నట్టు, కానీ ఎవరూ లేరు. నక్కల అరుపులు, చెట్ల ఆకుల శబ్దం, చెట్ల మధ్యలో నుంచి ఎవరో వస్తున్న అడుగుల శబ్దం, ఒక భయానకమైన నవ్వు ప్రమోద్ చెవినబడింది. చిన్ను, బావున్నావా అని ఒక మాట వినిపించింది. ఆ పదం వినగానే గా గుండెల్లో భయం. మాట తడబడుతూ ఎవరు అన్నాడు. మర్చిపోయావా చిన్ను, నన్ను పెళ్లి చేసుకుంటా అన్నావు, కానీ వేరే అమ్మాయితో పెళ్లి కుదుర్చుకున్నావు. పెళ్లి పనులు బాగా అవుతున్నాయా అంటూ కిన్నెర ఆత్మ చెట్టుపై నుంచి పలికింది. ఆ మాటలకు ప్రమోద్ వణికిపోయాడు. పారిపోయే ప్రయత్నం చేశాడు. కానీ తన కాళ్ళు భూమిలో నుంచి ఎవరో గట్టిగా పట్టుకున్నట్లు అక్కడి నుంచి కదలటం లేదు. రెండేళ్ల క్రితం ఇదే చోట మనిద్దరం ప్రమాదవశాత్తు కింద పడ్డాం. నువ్వు బతికిపోయావు, నేను చనిపోయాను. నువ్వు ఈ రెండేళ్లలో కనీసం నన్ను తలుచుకోలేదు. నేను మాత్రం ప్రేమ చావక నీ చుట్టే నా ఆత్మ తిరుగుతూ ఉంది. ఇక రా, మనిద్దరం కలిసి జీవిద్దాం, ఎన్నాళ్ళని ఒంటరిగా ఉంటాను అని చెప్పి ఒక్కసారిగా ప్రమోద్ మీదికి ఆ ఆత్మ ఆవహించేసింది. ప్రమోద్ పెద్దగా అరుస్తూ గాలిలో కలిసిపోయాడు. ఆ రోజు నుంచి మళ్ళీ ప్రమోద్ని ఎవరూ చూడలేదు. ఆ రోజు నుంచి అందరూ అనుకున్నారు, వచ్చే దారిలో ప్రమోద్ని ఏదైనా జంతువు చంపి ఉంటుంది అని. కానీ అసలు నిజమేమిటి అంటే అతనిని మర్చిపోలేని కిన్నెర ఆత్మ ఆవహించి చంపేసింది. ఆ రోజు నుంచి రాత్రైతే ఆ దారిలో ఎవరూ ప్రయాణించరు. దయ్యాల కథల కోసం సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.